నా ప్రాణమా నాలుగవ భాగం. ఇక కథలోకి వెళ్తే హోటల్కి వెళ్ళి ఆ వీడియోని పదే పదే చూస్తున్న రుద్రకు శతాక్షి ఇంటి దగ్గర చాటుగా చూస్తున్న ఆ అమ్మాయి చేతిపై రుద్ర అన్న టాటూ చూస్తూ ఉన్నాడు. ఏదో గుర్తుకొచ్చిన వాళ్ళ ఇంతకుముందు బొకే షాప్ దగ్గర మనీషాను కలిసినప్పుడు తను వేసుకున్న డ్రెస్ ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ అమ్మాయి డ్రెస్సు ఒకేలాగా ఉంది. అంటే నన్ను కలిసిన రోజే మనీషా అక్కడికి వచ్చింది. అప్పటి నుండి ప్రతిరోజు శతాక్షి ఇంటికి వస్తుంది. ఈ టాటూ మనీష చేతిపై ఉందో లేదో తేల్చేసుకోవాలి అనుకుంటూ వెంటనే మనీషకు కాల్ చేశాడు రుద్ర. రుద్ర ఫోన్ చేయడమే ఆలస్యం, మనీషా ఇప్పుడే కలుద్దామంటూ కాఫీ డే లొకేషన్ షేర్ చేసింది. బయలుదేరాడు రుద్ర. మనీష సంతోషంగా రెడీ అయ్యి కాఫీ డేకు రీచ్ అయింది. మరొక వైపు రుద్ర కోసం ఆధారాలు రెడీ చేసింది శతాక్షి. ఎందుకో గతమంతా తన కళ్ళ ముందు కదిలింది. తనను ముస్తాబ్ చేసి శారద గారి ముందు కూర్చోపెట్టారు స్వయంగా రఘురామ్. ఆ రోజు తల్లి లేని పిల్ల, తనకు అన్నీ నేనే అయి పెంచాను. ఇకపై మీ ఇంటి పిల్ల అవుతుందంటే సంతోషం. మీ అబ్బాయి రుద్ర కూడా వచ్చి ఉంటే బాగుండేది అన్నాడు రఘురాం. శారద గారు రఘురాంతో, ఆల్రెడీ పిల్లలిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారుగా అన్నయ్య గారు, ఇక పెద్దలుగా మనమే మాట్లాడుకోవాలి. మనం మాట్లాడుకున్నాక రుద్ర కూడా వస్తాడు అంటూ సమాధానం చెప్పింది శారద. రుద్ర శతాక్షి ఇంటికి వెళ్ళడానికి తడబడ్డాడు. ఇంతకుముందు ఒకరోజు ఎవరో మనీష ఫోటోలు మార్ఫింగ్ చేసి రుద్రకు దొరికిపోవడంతో నడి రోడ్డుపై కొట్టుకుంటూ శతాక్షి ఇంటి వైపు వచ్చాడు. రఘురాం గారు బయటకు వచ్చి రుద్ర చెంప పగలు కొట్టారు. బుద్ధుందా, ఇష్టం వచ్చినట్లు కొడుతున్నావు అంటూ రుద్రను ఆపే ప్రయత్నం చేశాడు. ఇంతలో మనీష వెనకే కార్లు ఫాలో చేస్తూ వచ్చి, అంకుల్, ఆయన పేరు రుద్ర, నాకు కాబోయే భర్త, ప్లీజ్ ఆయన్ను ఏమీ అనకండి, పోలీసులకు ఫోన్ చేయొద్దు. ఆ చెత్త విధవ నా ఫోటోలు అసభ్యంగా క్రియేట్ చేసి నన్ను ఏడ్పిస్తున్నాడు. అందుకే నాకు కాబోయే భర్త అయిన రుద్ర నాకు హెల్ప్ చేశారు అంటూ నోటికి వచ్చిన అబద్ధం చెప్పింది మనీష. రుద్ర మనీష చెప్పిన అబద్ధానికి షాక్ అయ్యాడు. కారులో వెళ్తూ, ఎందుకు ఆయనకు అబద్ధం చెప్పావు అన్నాడు రుద్ర. లేకపోతే ఏంటి సార్, మీ కోపం నాకు అర్థమైంది, కానీ ఆ ముసలాయన చట్టం గిట్టం అంటూ మాట్లాడుతున్నాడు. పోలీసులకు ఫోన్ చేస్తే న్యాయం జరుగుద్ది అంటున్నాడు. అందుకే పెళ్లి కాబోయే ఆడపిల్లను అంటూ మీ గురించి నాకు కాబోయే భర్త అని అబద్ధం చెప్పాను అంది. మనసులో మాత్రం ఇదంతా కావాలనే చేశాను రుద్ర, నీ ప్రేమ గురించి నాకు మొత్తం తెలుసు అనుకుంది. ఆ శతాక్షిని లైఫ్లోకి రానివ్వకూడదు అనుకుంది మనీష మనసులో. శారద గారు వెళ్తూ వెళ్తూ రుద్ర ఫోటోను రఘురాం చేతుల్లో పెట్టి, మరోసారి అబ్బాయి నేను కలిసి వస్తాం అన్నయ్య గారు, డైరెక్ట్గా నిశ్చితార్థం పెట్టుకుందాము, వెళ్ళొస్తాను అంటూ వెళ్ళిపోయింది ఆవిడ.
రుద్ర ఫోటో చూసిన రఘురాం షాక్ అయ్యాడు. నువ్వు ఇతని గురించేనా చెప్పావు? ఇతనికి ఆల్రెడీ పెళ్లి కుదిరింది కదా, ఆ అమ్మాయి పేరు మనీషా అన్నాడు రఘురాం. ఆ మాటలు విని శతాక్షి షాక్ అయింది. ఏంటి నాన్న మీరనేది, నాకేం అర్థం కావట్లేదు అంది కంగారుగా. ఇంతకు ముందు జరిగిన విషయం మొత్తం చెప్పాడు రఘురాం. నాన్న నాకు రెండు రోజులు టైం ఇవ్వండి, మొత్తం విషయం తేలుస్తాను అంటూ తన రూమ్కు వెళ్ళిపోయింది శతాక్షి. ఇంతకు ముందు రుద్ర ఇంటి వరకు వచ్చి లోపలికి రాకుండా ఎందుకు వెళ్ళిపోయాడో అర్థమైందప్పుడు శతాక్షికి. శారద గారు వెళ్ళి రుద్రతో తను పెళ్లి ఖాయం చేసుకొచ్చిన సంగతి చెప్పారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు రుద్ర. కానీ అంతలోనే రఘురాం గారి గురించి ఆలోచనలో పడ్డాడు. రోజులానే రుద్ర మీటింగ్ ఉండటంతో ఆఫీస్కు బయలుదేరాడు. రుద్ర మీటింగ్లో ఉండగా శతాక్షి సరాసరి రుద్ర ఆఫీస్కు వచ్చింది. షిఫాన్ శారీ, వాలు జడ, చేతిలో ఆప్రాన్, మెడలో శతస్కోప్ ఇవన్నీ శతాక్షికు ఒక విధమైన అందాన్ని, హుందాతనాన్ని తెచ్చిపెట్టాయి. అందరూ తన వైపు నుండి చూపు తిప్పుకోలేకపోతున్నారు. శతాక్షిని చూసిన రుద్ర షాక్ అయ్యి గైస్ వన్ మినిట్ అంటూ మీటింగ్ హోల్డ్లో పెట్టి, అఖి నువ్వేంటి ఇలా వచ్చావు అన్నాడు రుద్ర. మౌనంగా ఉంది శతాక్షి. ఓహో, నన్ను చూడకుండా ఉండలేకపోయావా? వెయిట్ చేయి, నా క్యాబిన్లో కూర్చో, ఇప్పుడే వచ్చేస్తా అంటున్న రుద్రతో, ఓకే రుద్ర గారు, మీరు మీటింగ్కు వెళ్ళండి, నాకు ఇక్కడ చిన్న పని ఉంది, మీ పిఏతో మాట్లాడాలి, మీ క్యాబిన్లో కూర్చుంటాను, పంపించండి, ఇది మిస్సెస్ రుద్ర ఆర్డర్ అంటూ కళ్లకు ఉన్న గూగుల్స్ తీసి మాట్లాడింది శతాక్షి. అబ్బో, నా అక్కి తెగ ముద్దొస్తుంది, అమాయకురాలు అనుకున్నానే నిన్ను, కానీ గడుగ్గాయవే నువ్వు అంటూ అక్కి డార్లింగ్ ఒక్కటే ఒక్కటి అంటూ చటుక్కున శతాక్షి బుగ్గపై ముద్దు పెట్టి మీటింగ్కు వెళ్ళిపోయాడు రుద్ర. అక్కడే ఉన్న మనీషను పిలిచి, నా క్యాబిన్లో మిస్సెస్ రుద్ర ఉంది, వెళ్ళి కాలు అని రుద్ర చెప్పగానే షాక్ అయింది మనీష. ఏమీ అర్థం కాక మనీష రుద్ర క్యాబిన్కు వెళ్ళింది. రోలింగ్ చైర్లో కూర్చున్న శతాక్షి వెనక్కు తిరిగింది. షాకింగ్గా చూస్తూ, మ్యామ్ అది రుద్ర సార్ కుర్చీ, మీరు అంటూ నసిగింది మనీష. ఓ అవునా, రుద్ర కుర్చీ, రుద్ర మనసులో స్థానం అన్నీ నావే, ఇది నీకు కూడా బాగా తెలుసు. నా స్థానానికి అడ్డు వచ్చావనుకో మడత పెట్టేస్తా. ఏంటి కుర్చీని అనుకున్నావా? కాదు నిన్ను అంటూ స్టైల్గా గూగుల్స్ పెట్టుకొని బయటకు వచ్చింది శతాక్షి. బైదవే మీ సార్కు చెప్పు మేడం మళ్ళీ వచ్చి కలుస్తారని, మీటింగ్ డిస్టర్బ్ చేయకు, గాట్ it అంది బయటకు వచ్చిన శతాక్షి. ఓకే మేడం అంది మనీష తలదించుకొని. మేడం కాదు, కాల్ మీ శతాక్షి రుద్ర అంటూ వెళ్ళిపోయింది శతాక్షి.
ఇదంతా చాటుగా చూస్తున్న రుద్ర నవ్వుకుంటూ, ఓసిని దీన్ని నేను చాలా తక్కువ అంచనా వేశాను. ఇది దీని వేషాలు. అక్కి నీ యాటిట్యూడ్ సూపర్ అనుకున్నాడు మనసులో. బిక్కమొహం వేసుకొని నిలబడింది మనీషా. నేను చేసిన పని దీనికెలా తెలిసింది అనుకుంది. ఇంతలో వరుణ్ వచ్చాడు. మనీషను చూసి నవ్వుకున్నాడు. సాయంత్రం అవ్వగానే ఎప్పుడెప్పుడు శతాక్షిని కలవాలా అని సెల్ఫ్ డిఫెన్స్ క్లాస్ అవ్వగానే శతాక్షి నడుచుకుంటూ వెళ్తుంటే వెనుకగా వచ్చాడు రుద్ర. ఒసే అక్కి, ఏం పెర్ఫార్మెన్స్ నీది అసలు? ఎందుకు ఆఫీస్కి వచ్చావు? ఆ మనీషకు ఏదో చెప్పి చెప్పనట్టుగా ఏం చెప్పావు అంటూ అడిగాడు రుద్ర. మనీష కన్నింగ్ ప్లాన్ మొత్తం చెప్పింది శతాక్షి. నీకెలా తెలిసింది అడిగాడు రుద్ర. మీ ఫ్రెండ్ ఉన్నాడుగా వరుణ్, నీ వెనక ఏం జరుగుతుందో వరుణ్ణి కదిపితే నాకు విషయం మొత్తం అర్థమైంది అని చెప్తున్న శతాక్షి తెగ ముద్దొచ్చేసింది రుద్రకు. నా అక్కి బంగారం అంటూ కార్ ఎక్కమన్నాడు రుద్ర. రుద్ర పక్కనే కూర్చుంది శతాక్షి రిలీఫ్గా ఫీల్ అవుతూ. అవును, స్వాతి రాలేదా ఈరోజు అని అడిగాడు రుద్ర డ్రైవ్ చేస్తూ. హా, ఈరోజు దానికి ఒంట్లో బాలేదు, అందుకే రాను అన్నది, బ్రేక్ తీసుకుంది అంది శతాక్షి. ఆ మనీషా నా వెనుక ఇంత చేస్తుందని అనుకోలేదు. ఎంత కన్నింగ్ మైండ్ తనది. రేపే జాబ్లో నుండి తీసేస్తాను అన్నాడు రుద్ర. లీవ్ హర్ రుద్ర, ఫోన్లే వదిలేసే, అసలే ఎవ్వరూ లేరు తనకు. ఇప్పుడు నేను ఇచ్చిన కోటింగ్కు అది ఇక మన జోలికి రాదులే అంది నవ్వుతూ శతాక్షి. ఇంతలో శతాక్షి ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. నాన్నకు నేను విషయం అంతా చెప్పాను, ఇక మీరు కంగారు పడక్కర్లేదు, లోపలికి రావచ్చు అంది శతాక్షి రుద్రతో. మరొక వైపు అవమానాన్ని భరించలేకపోతుంది మనీష. అసలు ఈ శతాక్షి ఎలా నచ్చింది రుద్రకు? ఏమాత్రం మోడర్న్గా ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది. అల్ట్రా మోడర్న్గా ఉండే రుద్రకు ఆ శతాక్షి ఎలా నచ్చింది? వాళ్ళిద్దరి ప్రేమ తెలిసి దీన్ని ప్లాన్ చేస్తే శతాక్షికి ఎలా తెలిసిపోయింది అంటూ తనలో తానే ఆలోచించుకుంటూ కూర్చుంది మనీషా. హలో మేడం, ఏంటి ఆలోచిస్తూ కూర్చున్నారు? మన కొత్త ప్రాజెక్ట్ ఫైల్ రెడీ చేశారా లేదా అంటూ అదోలా మనీష వైపే చూస్తూ అడిగాడు వరుణ్ అప్పుడే లోపలికి వస్తూ. కొంపు తీసి ఇదంతా వీడి వల్లే జరిగిందా ఏంటి? వీడే నా విషయం బయటపెట్టాడా? ఆ శతాక్షికి ఆఫీస్లో జరుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం వీడే ఇస్తున్నాడా? ముందు వీడి పని చూడాలి అనుకుంది మనీష మనసులో. మరొక వైపు ఇంటి లోపలికి వచ్చిన రుద్రను ఆహ్వానించాడు రఘురాం. రఘురాం గారికి నమస్కరించాడు రుద్ర. జరిగిందంతా అమ్మాయి నాతో చెప్పింది బాబు. మా అమ్మాయి ఒక వ్యక్తిని నమ్మింది అంటేనే అతడు ఎంత మంచివాడో, ఎంత క్యారెక్టర్ ఉన్నవాడో నేను అర్థం చేసుకోగలను. ఈ ఫోటో చూసి ముందు నేను కంగారు పడినా తర్వాత అసలు విషయం తెలిసి అంతా నా కూతురు నాతో చెప్పింది బాబు అంటూ రఘురాం గారు కాసేపు రుద్రతో మాట్లాడారు. త్వరలో నిశ్చితార్థ ముహూర్తం పెట్టుకొని మళ్ళీ అమ్మ నేను కలిసి వస్తాం అంటూ వెళ్ళిపోయాడు రుద్ర. రుద్ర మనసు ఎంతో తేలిగ్గా అనిపించింది. చాలా సంతోషంగా ఇంటికి చేరుకున్నాడు రుద్ర. లోపలికి వస్తూనే, అమ్మ నాకు చాలా ఆకలి వేస్తుంది, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటూ అన్నం పెట్టమన్నాడు రుద్ర. శారదాదేవిని చూస్తూ శారదాదేవి నవ్వుతూ వెంటనే భోజనం వడ్డించింది. రుద్ర, ఇలా నువ్వు సంతోషంగా ఉండటంతో నాకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు. లాస్లో ఉన్న బిజినెస్ పనులన్నీ నెత్తిన వేసుకున్నావు. ఆ రోజు నుంచి ఒక్కరోజు కూడా నువ్వు అలుపెరగకుండా శ్రమిస్తూనే ఉన్నావు. లాస్లో ఉన్న బిజినెస్ను నువ్వే పైకి తీసుకొచ్చావు. ఈరోజు నాన్న ఉంటే చాలా సంతోషించేవారు నిన్ను చూసి అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది శారదాదేవి. అమ్మా, నువ్వేం బాధపడకు. నాన్న తిరిగి మన జీవితాల్లోకి నా బిడ్డ రూపంలోనే వస్తాడేమోలే, ఎవరికి తెలుసు అంటూ తల్లిని నవ్వించాడు రుద్ర. ఇక తన గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాడు. ఆ రోజు ఆఫీస్లో జరిగిన విషయాలన్నీ తలుచుకొని రుద్ర నవ్వుకున్నాడు. ముఖ్యంగా శతాక్షి ఆఫీస్కు వచ్చి వార్నింగ్ ఇచ్చిన విషయం గుర్తుకొచ్చి నవ్వుకుంటూనే ఉన్నాడు. అమ్మా అమ్మా అన్న పిలుపుతో శతాక్షి లోకంలోకి వచ్చింది. ఏంటభి, ఎందుకు అమ్మా అమ్మా అంటూ పిలుస్తున్నావు అని అడిగింది విసుగ్గా. ఏం లేదమ్మా, చూడు, నువ్వు నన్ను కొత్త స్కూల్లో జాయిన్ చేసావు కదా, అక్కడ హోంవర్క్ ఇచ్చారు, ఇవన్నీ కరెక్టేనో కాదో చూడు అంటూ శతాక్షికి బుక్ చూపించాడు అభి. అన్నీ కరెక్టే నాన్న, కాసేపు విసిగించకు, ఆ అమ్మకు టైర్డ్గా ఉంది, వెళ్ళి ఆడుకోపో అంటూ పంపించింది శతాక్షి. అభి బయట లాన్లో ఆడుకుంటున్నాడు. శతాక్షి కవర్లో ఉన్న ఆధారాల పేపర్స్ని చూస్తూ, రుద్ర నీ దగ్గరికే వస్తున్నాను, ఇదిగో నువ్వు అడిగిన ఆధారాలు అనుకుంటూ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంది. ఇంతలో మహాదేవ్ లంచ్ చేయడానికి ఇంటికొచ్చాడు. శతాక్షి అప్పుడే కిందకు వచ్చింది. శతాక్షి ఎక్కడికి, నేను డ్రాప్ చేయనా అని అడిగిన దేవ్తో, వద్దులే, నాకు బయట చిన్న పని ఉంది దేవ్, నువ్వు లంచ్ చేయి, నేను వెళ్తాను అంది శతాక్షి. ఇంతలో ఎమర్జెన్సీ కేసు ఉందని కాల్ వచ్చింది దేవ్కు. దేవ్ నేను కూడా వస్తానుండు అంటూ శతాక్షి కూడా బయలుదేరింది. కార్ ఐదు నిమిషాల్లో హాస్పిటల్కు చేరుకుంది. నెలలు నిండకుండానే నొప్పులు పడుతున్న ఒక ఆవిడకు డెలివరీ చేశారు దేవ్ శతాక్షిలు. ఆమెకు గండమైతే గడిచింది. కానీ ఆ బేబీ వెయిట్ గెయిన్ అయ్యేదాకా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అంటూ దేవ్తో మాట్లాడింది శతాక్షి. ఈరోజు ఈ కేసులో నువ్వు చూపించిన సమయస్ఫూర్తికి నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నా శతాక్షి. అందుకే తెలివిగా నీతో ఆ రోజు అగ్రిమెంట్ మీద సైన్ చేయించా అన్నాడు దేవ్. మౌనంగా నవ్వింది శతాక్షి. ఆ మౌనం వెనుక బాధ ఏంటో దేవ్కు తెలుసు.
దేవ్, నువ్వు ఆ రోజు నన్ను ఎంఎస్ చదివించడానికి అమెరికా పంపి ఉండకపోతే ఈరోజు డాక్టర్ శతాక్షి ఉండేదే కాదు. ఇందులో నా గొప్పతనం ఏముంది అంది శతాక్షి. అసలు నీకు రుద్రకు ఆ రోజు జరిగిన గొడవేంటి అని అడిగాడు దేవ్. ఆ రోజు సంతోషంగా ఇంటికి వెళ్ళాను. జరిగిందంతా చెప్పానిలా. అప్పటికే రుద్ర బిజినెస్ లాస్ వల్ల డిప్రెషన్లో ఉన్నాడు. రుద్ర, నేను ఎంఎస్ కోసం అమెరికా వెళ్తున్నాను. మిస్టర్ మహాదేవ్ నన్ను స్వయంగా అమెరికా పంపిస్తున్నారు అని సంతోషంగా చెప్పింది శతాక్షి. తిరిగి వచ్చాక వాళ్ళ హాస్పిటల్లోనే నేను వర్క్ చేయాలనేది వాళ్ళ కండిషన్ అని చెప్తున్న శతాక్షి వైపు రుద్ర సీరియస్గా చూస్తూ, అలాగే వెళ్ళు, ఒక విషయం నీతో చెప్పాలి, నాకు కొంచెం బ్రేక్ కావాలి ఈ బంధాల నుండి అని అడిగాడు రుద్ర. శతాక్షి షాక్ అయింది. ఏంటి రుద్ర, నీ బిజినెస్ కెరీర్కు నేను అడ్డయ్యానా అంటూ ఆవేశపడింది శతాక్షి. ఇప్పుడు నేను ఏమన్నానని అలా అరుస్తున్నావు అన్నాడు రుద్ర వెంటనే. చూడు రుద్ర, నేను కూడా నీతో పెళ్ళయ్యాకే ఎంబీబీఎస్ పూర్తి చేశాను. ఇప్పుడు ఎంఎస్ కూడా చేయబోతున్నాను. నాకు నీ నుండి బ్రేక్ అవసరం రాలేదే మరి నీకెందుకు అన్నది శతాక్షి. అవన్నీ నాకు తెలీదు, I need some space అంటూ అరిచాడు రుద్ర. మగవాడు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎస్కేప్ అవ్వకూడదు, ఒప్పుకొని నిలబడాలి అంది శతాక్షి. ఏం మాట్లాడుతున్నావు అంటూ శతాక్షి మీద అరిచాడు రుద్ర. అంతలోనే ఛా అంటూ బయటికి వెళ్ళిపోయాడు. శతాక్షి ఏడుస్తూ ఒంటరిగా బాధపడటం చూసింది శారద గారు. జరిగిన విషయం నాకు తెలుసు, వాడేదో బాధలో ఉండి మాట్లాడాడు. నువ్వు లేకుండా వాడు ఒక్కరోజు కూడా ఉండలేడు. నువ్వు అమెరికా వెళ్ళడం ఇష్టమే అని మహాదేవ్తో చెప్పు, మంచి అవకాశాలను వదులుకోకూడదు అంటూ ధైర్యం చెప్పింది శారద గారు. బయటకు వెళ్ళిన రుద్ర, ఛా అనవసరంగా అక్కినేని బాధ పెట్టాను అనుకుంటూ ఇంటికి తిరిగి వచ్చాడు. అక్కి సారీ అంటూ కళ్ళు తుడిచి దేవ్ ఇచ్చిన ఆఫర్కు ఓకే చెప్పిరా అంటూ దగ్గరకు తీసుకున్నాడు శతాక్షిని. సంతోషంగా హగ్ చేసుకుంది శతాక్షి. మరుసటి రోజు దేవ్ ఇచ్చిన అగ్రిమెంట్పై సైన్ చేసింది శతాక్షి అంటూ ఆ రోజు జరిగిన విషయం చెప్పింది శతాక్షి. అంతా విన్న దేవ్, ఎక్కడో ఏదో క్లారిటీ మిస్ అయింది శతాక్షి, ఆ తర్వాత ఏం జరిగింది అన్నాడు దేవ్. నేను ఒకరోజు ప్రాక్టీస్లో ఉండగా ఒక పేషెంట్ నా దగ్గరకు వచ్చింది. నా ఖాళీ లేక మిస్ లీనాకు ఆ కేసు చూసుకోమని చెప్పాను. మిస్ లీనా దగ్గరకు వచ్చిన ఆమె, నేను ప్రెగ్నెంట్, నేను రిలేషన్లో ఉన్నాను, కానీ ఇప్పుడు ఈ బిడ్డను కని అతని వైఫ్కు అన్యాయం చేస్తున్నానేమో అని గిల్టీగా ఉంది. ప్లీజ్ నాకు ఈ బిడ్డ వద్దు డాక్టర్, మీరే ఏదో ఒకటి చేయండి అంటూ లీనాను బ్రతిమాలింది తను. లోపల క్యాబిన్లో ఉన్న నాకు ఆమె మాటలన్నీ స్పష్టంగా వినపడ్డాయి. ఆ గొంతు ఎక్కడో విన్నట్లు అనిపించి బయటకు వెళ్ళి చూసి ఆశ్చర్యపోయాను. అది మనీషా.
ఆ పేషెంట్ మరెవరో కాదు, మనీషా అని తెలిసి షాక్ అయ్యాను. తన కడుపులోని బిడ్డకు తండ్రి ఎవరో తెలుసుకోవాలనిపించి వెంటనే మాస్క్ వేసుకొని, మిస్ లీనా, ఈ కేసు నేను డీల్ చేస్తాను, మీరు వెళ్ళండి అంటూ మనీషాను డీటెయిల్స్ అడిగాను. తను మొత్తం విషయం చెప్పింది. కానీ తన కడుపులోని బిడ్డకు తండ్రి పేరు చెప్పడానికి ఇష్టపడలేదు. మరొక రెండు రోజుల్లో రమ్మని చెప్పి పంపేశాను. మనీషా రెండు రోజుల్లో తిరిగి వచ్చింది. తనకు మూడో నెల ఎంటర్ అయింది. ఇప్పుడు అబార్ట్ చేయాలంటే తండ్రి పర్మిషన్ కూడా కావాలని, అతడి సైన్ కావాలని చెప్పాను. అతడు రాలేడు, కానీ అతని సైన్ తీసుకొని వస్తానంటూ ఫార్మాలిటీ పేపర్స్పై రుద్ర సంతకం చేయించుకొని వచ్చింది. అంతే, ఆ సైన్ చూసి నా గుండె పగిలిపోయింది. అయినా రుద్రపై నమ్మకంతో నేను నమ్మలేదు. నేను మాస్క్లో ఉండటంతో నన్ను మనీష గుర్తుపట్టలేదు. ఇలా సైన్ ఒకటి సరిపోదు, స్వయంగా మిస్టర్ రుద్ర వచ్చి ఫార్మాలిటీస్ ఫిల్ చేయాలని చెప్పింది శతాక్షి. ప్లీజ్ డాక్టర్, ఆయన ఇక్కడ లేరు, రాలేరు, నాకు హెల్ప్ చేయండి అంటూ కాళ్లపై పడింది మనీష. సరే, మీరేమీ కంగారు పడద్దు. మీకు పుట్టబోయే బిడ్డ మీకు భారమైతే ఆ బిడ్డను నాకు ఇచ్చేయండి. అమ్మతనం కోసం ఆరాటపడే తల్లులెందరో ఉన్నారు. బిడ్డను బాగా చూసుకునే వారికి నేను ఇస్తాను అంది శతాక్షి. వేరే దారి లేక ఒప్పుకుంది మనీష. శతాక్షి ఇంటికి వచ్చింది. రుద్ర ఆ రోజు ఇంటికొచ్చి బిజినెస్ పని మీద ముంబై వెళ్తున్నానని చెప్పాడు. సరే అంది శతాక్షి. రుద్ర ముంబై వెళ్ళిపోయిన తర్వాత మనీషా ఒకరోజు తనకు అబ్డామినల్ పెయిన్ వస్తుందని చెప్పి హాస్పిటల్కి వచ్చింది. వెంటనే తనకు కొన్ని టెస్టులు చేశాను. ఆ టెస్టుల్లో భాగంగా బేబీ యొక్క డిఎన్ఏ టెస్ట్ చేయాల్సి వచ్చింది. శాంపిల్స్ కలెక్ట్ చేశాను అని ఒక్కసారిగా ఆ రోజు జరిగిన విషయం చెప్తూ ఏడ్చేసింది Satakshi. Satakshi, are you okay అంటూ తట్టి లేపాడు దేవ్. గతంలో నుండి బయటకు వచ్చిన శతాక్షి వాటర్ తాగి కళ్ళు తుడుచుకుంది. మరొక వైపు మనీష కోసం తను చెప్పిన కాఫీ షాప్కు వెళ్ళాడు రుద్ర. మనీషను కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చాడు రుద్ర. ఆతృతగా రుద్ర కళ్ళు టాటూ కోసం వెతికాయి. మనీష చేతిని చూసి షాక్ అయ్యాడు. మనీష చేతిపై ఎటువంటి టాటూ లేకపోవడంతో ఆశ్చర్యపోయాడు. తను వీడియోలో చూసిన విషయం గుర్తుకు తెచ్చుకున్నాడు. వీడియోలో స్పష్టంగా చేతి మీద రుద్ర అన్న పేరు ఉంది. కానీ ఇప్పుడు మనీష చేతిపైన ఎటువంటి టాటూ లేదేంటి? అంటే మనీష వేరు, ఆ అమ్మాయి వేరా? మరి మనీష కాకపోయి ఉంటే ఆ అమ్మాయి ఎవరు అని ఆలోచనలో పడ్డాడు. మళ్ళీ ఆ వీడియోని ఓపెన్ చేసి చూసుకుంటున్నాడు రుద్ర. మనీష గమనించి, ఏమైంది రుద్ర, ఏంటి నన్ను రమ్మని చెప్పి నువ్వు ఫోన్ చూసుకుంటున్నావు అని అడిగింది. మరొక ఎపిసోడ్ వినడం కోసం మన ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.